konaseema లో ఒక్కో గ్రామానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుందండి. అలాగే మన andhrapradesh లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అల్లవరం మండలానికి చెందిన Bodasakurru అనే గ్రామంలో teku manchalu ఎక్కువగా తయారు చేస్తూ ఉండడం వల్ల అండి ఈ గ్రామాన్ని టేకు మంచాల గ్రామం అని కూడా పిలుస్తూ ఉంటారు. మన ఈ Bodasakurru అనే గ్రామం అండి చాలా చిన్న గ్రామం అండి. ఈ గ్రామంలో ఎటు చూసినా కూడా ఎక్కువగా teku manchalu అయితే తయారు చేస్తూ ఉంటారండి, teku furniture అవి కూడాని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి. మనం పార్ట్ వన్లో వచ్చేసండి సిక్స్ బై సిక్స్ teku manchalu రేట్లు అయితే తెలుసుకున్నామండి. ఇప్పుడు మనం వచ్చేసి six by five, six by four teku మంచాల రేట్లు అయితే తెలుసుకుందామండి.
ఇందాక ఆరు ఆరు చూపించారు కదండి, ఇవన్నీ కూడా ఐదు ఆరు అండి.
అవునండి. ఇక్కడ పైన ఉన్న మంచాలన్నీ కూడా ఐదు ఆరు సెక్షన్ అండి.
ఓకే.
సో మనకి జనరల్గా మంచాలన్నీ చూసుకుంటే కనుక త్రీ సైజెస్లో అవైలబుల్ అనేది ఉంటుంది మేజర్గా. Four by six, five by six, six by six. Six by three అనేది ఏంటంటే పూర్వం వాడేవారు. సిక్స్ బై త్రీ రెండు మంచాలు కలిపి మన పూర్వ ఇళ్లలో మన తాతల టైంలో ఎక్కువగా ఆరు మూడు మంచాలు రెండు మంచాలు కలిపి వేసుకునేవారండి.
సిక్స్ పాయింట్ త్రీ కూడా వాడేవారు
Six point six into three, six పొడవు త్రీ ఫీట్ వెడల్పుతోటి రెండు మంచాలు కలిపి జాయింట్ చేసుకుని వాడేవారు అనమాట అండి.
ఓహో. ఓకే.
బట్ ఇప్పుడు మనకి మేజర్గా చూసుకుంటే కనుక ఇంకా ఆ టైప్ వాడట్లేదండి. ఇప్పుడు ఎక్కువగా four by six, five by six, six by six అనేది ఎక్కువగా యూస్ చేస్తున్నారు. సో మనకి బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి బాగా పెద్దది ఉంటే పన్నెండు పన్నెండు కానీ పన్నెండు పద్నాలుగు సైజ్ ఉంటే సిక్స్ బై సిక్స్కి మేజర్గా కస్టమర్ అనేది ఇంట్రెస్ట్ చూపుతారు. బట్ మనకి తొమ్మిది పది కానీ పది పదకొండు కానీ పది పది సైజ్ కానీ రూమ్ ఉంటే కనుక మేజర్గా మనకి వెళ్ళేది ఫైవ్ బై సిక్స్ అయితే మనకి కన్వీనియంట్గా ఉంటుందండి రూమ్లో. అంటే ఏ విధమైన ఇబ్బంది లేకుండా మన బీరువా పెట్టుకున్న కబోర్డ్ వర్క్లో ఉన్నా సరే ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఫైవ్ బై సిక్స్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి టేక్లో అయితే పదిహేను వేల నుంచి మేము కస్టమర్కి ఇస్తున్నామండి.
పదిహేను వేలు స్టార్ట్.
పదిహేను వేలు స్టార్టింగ్. మనకి ఆరు ఆరులో చూసుకుంటే కనుక ఇందాక మీకు చెప్పాను ఇరవై మూడు వేలు స్టార్టింగ్ అని చెప్పాను.
ఓకే
సో అదే దాంట్లో పద్దెనిమిది పంతొమ్మిది వేల మధ్యలో కూడా మీకు కావాలంటే చేసిస్తామండి అని ఒక మంచం చెప్పాను, మీకు గుర్తుండి ఉంటుంది.
చేస్తాను. దీంట్లో ఎంత చేస్తారండి అలాగా?
సో ఇది వచ్చేసరికి ఇది పదిహేను వేలు పడుతుందండి ఇది మంచం.
ఓకే.
సేమ్ ఇదే టైప్లో మనకి సిక్స్ బై సిక్స్కి వెళ్తే కనుక పద్దెనిమిది వేలు పడుతుంది. సో సైడ్ పట్టి వచ్చేసరికి six inches thickness, six inches వెడల్పు వస్తుందండి ఇది.
పద్దెనిమిది. అవునండి అవును.
సో కాళ్ళ వైపు కూడా లైట్ డిజైన్ తోటి వస్తుందండి ఇది. మీరు డిజైన్ చూసుకుంటే కాళ్ళ వైపు ఇది పదిహేను వేలతోటి కంప్లీట్ టేక్ మంచం అనేది మనం ఇస్తున్నామండి కస్టమర్కి.
ఓకే అండి, పదిహేను వేలు అండి. ఓకే అండి, ఫుల్ టేక్ అండి.
ఫుల్ టేక్, సెంటర్ పట్టీలు మధ్య కానీ గండ్ర కానీ వేస్తాము. Plywood sixteen mm, polish P U polish hundred percent gun polish అండి ఇది.
ఓకే అండి.
గన్ పాలిష్ తప్ప హ్యాండ్ పాలిష్ అనేది మనం యూజ్ చేయము. సో గన్ పాలిష్లో కూడా మళ్ళీ చెప్తున్నాను, మేము టచ్ Wood అనేది యూజ్ చేయమండి. ఓన్లీ పియూ పాలిష్, జుబిలెంట్ కానీ ఏషియన్ కానీ షీన్లాక్ కానీ ఈ మూడు కంపెనీలే మేము యూజ్ చేస్తామండి పాలిష్.
ఓకే అండి.
సో దీని తర్వాత రేంజ్లోకి వెళ్ళాలి, మాకు సైడ్ కొంచెం పెద్ద పట్టి కావాలి, కాళ్ళ వైపు కూడా డిజైన్ కావాలి అని అనుకున్న కస్టమర్కి మనం ఈ మోడల్ అనేది ప్రిఫర్ చేస్తామండి.
ఓకే అండి.
ఇది కూడా కంప్లీట్గా teakwood వస్తుంది. సెంటర్ వేసే పట్టీలు మాత్రం గంటకర్ర కానీ మధ్య కానీ వస్తుందండి ఇది. సో ఇది వచ్చేసరికి మనం జనరల్గా ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఇరవై ఎనిమిది వేలు మనం అమ్ముతాము. బట్ కస్టమర్కి ఇప్పుడు వచ్చేసరికి మనం కేవలం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు మధ్యలోనే దీన్ని ఇవ్వటం అనేది జరుగుతుందండి.
ఓకే అండి,
బెస్ట్ ప్రైస్ అండి. ఇంక ఇది అంటే చాలామంది ఏంటంటే టేక్లో ఇంత తక్కువ రేట్లో మంచాలు ఉంటాయి అని తెలియక ఏంటంటే ప్లైవుడ్ మంచాలు కొనేసుకుంటారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు పెట్టి. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక త్రీ టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ప్లైవుడ్ మంచం కంప్లైంట్ అనేది రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి.
అయిపోయింది. ఓకే అండి. ఓకే.
సో మన అదే మన టేక్ మంచానికి వెళ్తే కనుక కంప్లైంట్ అనేది అసలు ఉండదండి. ఇంక మనకి ఇన్ కేసు ఎప్పుడైనా సరే మనకి ఇంకా ఈ మంచం చూసి చూసి ఇంట్రెస్ట్ పోయి మంచం మార్చుకోవాలి తప్పితే కంప్లైంట్ అనేది టేక్లో రాదండి ఇది.
కంప్లైంట్ ఉండదండి. అదండి. అవును.
సో ఇది కూడా దాంట్లో డిజైన్స్ అనేవి చాలామంది ఏమనుకుంటారంటే ఇంత తక్కువకి ఇస్తున్నారు కాబట్టి ఒకటి లేదా రెండు మంచాలు పెట్టి అందులోనే సెలెక్ట్ చేసుకోమని అంటారని అనుకుంటారు. బట్ మా దగ్గర అలా ఉండదండి.
ఓకే.
డిజైన్స్ అనేది మాకు క్యాట్లాగ్ చూపిస్తాము. ఈవెన్ మీకు పదిహేను వేలు చెప్పిన మంచంలో కూడా దగ్గరగా ఆరు నుంచి ఏడు మోడల్స్ డిజైన్స్ అనేవి చూపిస్తాము.
క్యాట్లాగ్ అండి. ఆయ్.
అలాగే ఈ రేట్లో వచ్చేసరికి దగ్గరగా పది నుంచి పదిహేను డిజైన్స్ అనేవి వెరైటీ డిజైన్స్ మేము కస్టమర్ చూపిస్తాము.
ఓకే.
సో మేజర్గా మనకి ఆరు నుంచి ఎనిమిది మోడల్స్ అనేది ఎప్పుడూ కూడా రెగ్యులర్గా మన దగ్గర ఉంటాయి.
ఆయ్.
ఇన్ కేస్ అవి అవైలబుల్ లేకపోతే కనుక కస్టమర్కి ఫోటో చూపించి మేము ఆర్డర్ తీసుకుని విత్ ఇన్ వన్ వీక్లో మంచం అనేది కంపల్సరీ మనం ఇస్తామండి, మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి.
వన్ వీక్. ఈ మంచం ఏంటి సార్, డిజైన్ ఏంటండి ఇది?
ఇది కూడా కంప్లీట్ teakwood తోటి చేసిన మంచం అండి ఇది. ఇందులో ఏ విధమైన ప్లైవుడ్ కానీ లేదంటే సెమీ టేక్ అనేది కానీ ఏమీ కాదండి ఇది.
ఉమ్. ఉమ్.
ఇది కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ teakwood తోటి చేసిన మంచం అండి ఇది. ఈవెన్ మీరు వెనకాల చూసుకుంటే కనుక పైనుంచి కింద వరకు కూడా అంగ్లం పాతిక దళసరి దిమ్మ యూస్ చేసాము.
ఉమ్.
ప్లస్ ఇదంతా కూడా పైన బార్డర్ వర్క్ అండి ఇది.
బోర్డర్.
దీంట్లో ఏ విధమైన ప్లైవుడ్ అనేది ఉండదు. దీనికి సెంటర్ పట్టీలు వచ్చేసరికి గండ్రకర్ర యూస్ చేసామండి. ప్లస్ ప్లైవుడ్ కూడా సిక్స్టీన్ ఎంఎం ప్లైవుడ్, పాలిష్ కూడా ఇది పియూ పాలిష్ చేసిందండి ఇది మంచం.
డిజైన్ కూడా చాలా బాగుందండి.
చాలా నీట్గా ఉంటుందండి మంచం ఇది. చాలా అఫీషియల్ లుక్ ఉంటుందండి ఇది మంచం వచ్చేసరికి.
పాలిష్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఫినిషింగ్.
ఫినిష్ కూడా చాలా స్మూత్ ఫినిష్ అండి ఇది. పియూ పాలిష్ త్రీ కోటింగ్ చేసి చేసిందండి ఇది. మీరు ఎంత ఉంటుందని అనుకుంటున్నారండి మంచం ఇది?
మేమైతే ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ అలా.
దీని లుక్ వచ్చేసరికి యాక్చువల్గా చూసిన వాళ్ళందరూ కూడా ఇది నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది యాభై వేల వరకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ దీన్ని మేము కస్టమర్కి వచ్చేసరికి ఈ మోడల్లో మనం ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై వేల మధ్యలో కస్టమర్కి అనేది మేము ఆఫర్ చేస్తున్నామండి. ఇది The best quality తోటి ఈ రేట్ అనేది మీరు ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ క్వాలిటీ తోటి ఈ రేట్ అనేది అస్సలు రాదండి.
చాలా తక్కువ అండి.
ఎక్కడికైనా సరే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మీ కార్పెంటర్కి ఫోటో పెట్టి చూపించుకుని దీన్ని రేటు కట్టించి మా దగ్గరికి వచ్చి తీసుకోవచ్చండి మీరు.
ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు చూసిన డిజైన్లు అన్నిటిలో కూడా చాలా బెస్ట్ ప్రైస్ అన్నమాట. ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. డిజైన్ పరంగా, ఫినిషింగ్ పరంగా అంతా బాగుందండి. ప్రైస్ కూడా చాలా బాగుంది అనమాట.
Thank you sir. మొత్తం మా డిజైన్ వర్క్ చేసిందంతా మీకు చూపించాను. ఇవన్నీ కూడా ఫైవ్ బై సిక్స్లు అండి. సో మన దగ్గర రేంజ్ వచ్చేసరికి ఫైవ్ బై సిక్స్ స్టార్టింగ్ అనేది పదిహేను వేల నుంచి మీకు ఆల్రెడీ చూపించాను.
చూపించారండి.
పదిహేను వేల దగ్గర నుంచి దగ్గరగా మనకి అరవై అరవై ఐదు వేలు కూడా మంచాలు ఉన్నాయి. సో చాలామంది కస్టమర్స్కి ఏంటంటే కొంచెం ఆన్లైన్లో ఫొటోస్ తీసుకొచ్చి మాకు ఈ మోడల్లో చేసి పెడతారని అడుగుతారు.
మంచిగా
ఏ మీరు ఏ మోడల్ ఇచ్చినా సరే, కస్టమర్ ఏ మోడల్ ఇచ్చినా సరే మనం చేసి పెడతాము. సో వాళ్ళు చూస్ చేసుకునే కర్ర క్వాలిటీని బట్టి, డిజైన్ బట్టి, మోడల్ బట్టి రేట్ అనేది ఉంటుంది. సో మీరు ఏదైనా ఒక యాభై వేల రూపాయలు మంచం చూపించి అది లోకల్ టేక్లో చేసిమంటే మనం కేవలం పాతిక నుంచి ముప్పై వేలోనే చేసేస్తాము.
ఓకే
సో మీకు చూపించిన ఈ మంచం పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల మంచం ఉన్నది కదండి. ఇదే మంచం బస్తర్ టేక్లో ఫస్ట్ క్వాలిటీలో కావాలంటే మీకు జాయింట్లు అది లేకుండా పెట్టి చేయాలంటే దాన్ని బట్టి కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట.
పెరుగుతుంది.
అది
నెక్స్ట్ ఇదెంతండి?
ఇది బలాషా టేక్ అండి. ఇది ఇది కూడా కంప్లీట్గా మిషన్ వర్క్తో చేసిందండి. ఇది ఫినిష్ చూసుకుంటే కనుక చాలా స్మూత్ గ్లాసీ ఫినిష్ వస్తుందండి.
బాలా అండి.
ఇది ఒకసారి మీరు చెయ్యి వేసి చూస్తే మీకు ఫినిషింగ్ కూడా, మీరు ఇందాక ఆల్రెడీ కింద ఫినిషింగ్ వర్క్ చేస్తున్న వాళ్ళని చూసారు, వాళ్ళకి కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నదండి.
చాలా బాగుందండి డిజైన్ పరంగా కానీ మొత్తం చాలా బాగుందండి. అవునండి, అవును.
వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి మన షాప్లోనే వర్క్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి మళ్ళీ మనం ట్రైనింగ్ అది ఇప్పిస్తూ ఉంటామండి. ఏదైనా గన్ పాలిష్ చేయడంలో కానీ స్ప్రే యూజ్ చేయడంలో కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినా సరే బయట నుంచి మనం తీసుకొచ్చి స్ప్రే పాలిష్ చేయడంలో ఏదైనా కంప్లైంట్స్ వచ్చినా అవి చేపిస్తూ ఉంటాము. సో వాళ్ళకి అన్ని ప్రికాషన్స్ అన్నీ తీసుకోవటం వల్ల వాళ్ళ వర్క్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు అనమాట అండి.
ఓకే.
సో ఇది పాలిష్లో వాల్నట్ కలర్ అనేది ఎలా యూస్ చేయాలి, మనం ఎంత క్వాంటిటీ అనేది యూస్ చేయాలి అని కూడా ట్రైనింగ్ ఇప్పిస్తాం మనం వాళ్ళకి. ఇప్పించిన తర్వాత మనం చేపిస్తూ ఉండేది. ఇది కంప్లీట్గా మిషన్ వర్క్ అండి, బలాషా టేక్ ఇది. దీనికి సెంటర్ పట్టీలు కూడా టేకేనండి ఇది. దీన్ని జనరల్గా చూసిన వాళ్ళందరూ కూడా నలభై నుంచి నలభై ఐదు వేల వరకు ఉంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ దీన్ని వచ్చేసరికి మనం కస్టమర్కి ఇరవై ఎనిమిది వేలకు ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది ఇరవై ఎనిమిది వేలకి కంప్లీట్గా teakwood, సెంటర్ పట్టీలు కూడా టేకే.
ఇరవై ఎనిమిది వేలకండి.
మీరు లెగ్స్ కానీ కోల్డ్ కానీ చూసుకుంటే చాలా హెవీ సైజ్ ఉంటుంది. సో దీని క్వాలిటీ అయితే మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ మాది గ్యారెంటీ ఉంటుందండి. ఏ మంచంకైనా సరే క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా రాజీ అనేది పడం మేము.
చాలా బాగుందండి వెయిట్ మొత్తం.
వెయిట్ చాలా బాగుంటుంది, ప్లస్ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. దీంట్లో ఇన్ కేస్ మీకు ఏ డిజైన్ ఏ మోడల్ ఏది కావాలన్నా సరే మనం వర్కర్స్ ఉన్నారు కాబట్టి, చాలా ఎక్స్పీరియన్స్ వర్కర్స్ ఉన్నారు కాబట్టి మనం ఓన్గా చేసిస్తాం. మీరు ఏ డిజైన్ తీసుకొచ్చినా సరే మనం చేసిస్తాము. ఇది కూడా బస్తర్ టేక్లో ఫస్ట్ క్వాలిటీ అండి ఇది. దీనికి కంప్లీట్గా గ్రెయిన్స్ అనేది చూసుకుంటే కనుక దీనికి జాయింట్ కూడా లేదండి. ఇది డైరెక్ట్ పీస్ ఉంటుందండి, సింగిల్ పీస్ అండి ఇది, సింగిల్ పీస్ అండి ఇది.
సింగిల్ పీస్ అండి.
సో ఈవెన్ కాళ్ళ వైపు కూడా దీనికి సేమ్ అదే డిజైన్ వస్తుందండి. తల వైపు ఏదైతే డిజైన్ వచ్చిందో సేమ్ అదే డిజైన్ కాళ్ళ వైపు కూడా వస్తుంది ఇది. ఇది మిషన్ వర్క్ అండి, ఇది చేతి వర్క్ కాదండి, ఇది మిషన్ వర్క్ అండి ఇది.
ఓకే.
ఇది బస్తర్ టేక్లో ఫస్ట్ క్వాలిటీ, కస్టమర్కి ఆర్డర్ మీద చేసిన మంచం అండి ఇది. అంటే వాళ్ళు జాయింట్ అది వద్దు మాకు ఏకండి పీస్ తోటి చేయమని చెప్పారు. సో జాయింట్ లేకుండా చేసాం అనమాట అండి.
కస్టమర్ ఏ విధంగా అడిగితే ఆ విధంగా చేసి.
ఏ విధంగా వాళ్ళకి కావాలంటే ఆ విధంగా మనం చేసి పెడతామండి ఇది.
ఓకే.
వాళ్ళకి ఇన్ కేస్ మాకు అంత కాస్ట్ పెట్టలేము, నాకు లో బడ్జెట్లో కావాలి అని అంటే కనుక పదిహేను వేల్లో కూడా మనం మంచి ఆఫర్ చేస్తాము.
ఓకే.
సో మాకు ఇంకా హై క్వాలిటీ కావాలి, ఏ విధమైన జాయింట్స్ అనేది వద్దు మాకు, సో మంచం అంతా కూడా నాకు ఒకే కలర్లో కావాలి అని అంటే కనుక మిమ్మల్ని తీసుకెళ్ళి డిపోకి తీసుకెళ్ళి మనం పాడిన కర్రలు అది చూపిస్తాము. సో అందులో మీరు ఒక కర్ర సెలెక్ట్ చేసుకుని మాకు ఈ కర్రలో చేసి ఇవ్వు అని అంటే కనుక సేమ్ అదే కర్రని వాళ్ళ కస్టమర్ ఎదురుగా కట్ చేసి దాంతో చేపించేస్తాం మనం మంచం. సో మనం కింద చూసుకుంటే సిక్స్ బై సిక్స్ ఈ మోడల్లో butterfly model first first model చూసాం కదండి, సేమ్ అదే టైప్లో కొంచెం five by six design తగ్గించి ఫైవ్ బై సిక్స్లో చేసాం అనమాట అండి.
butterfly model starting five by
ఇది ఇది వచ్చేసరికి మామూలుగా మనకి నలభై నుంచి నలభై ఐదు వేలు పడుతుందండి ఇది ఐదు ఆరు.
ఓకే. ఇది ఎంత పడుతుంది?
మనం కస్టమర్కి వచ్చేసరికి దీన్ని ముప్పై మూడు వేలకి ఇస్తున్నాం సార్ ఇది.
కాస్ట్ ఎక్కువ ఇవి.
ఇవి కూడా మనకి ఎప్పుడూ కూడా మా అదవి ఫర్నిచర్లో అనేది రేట్ ఎక్కువ అనేది అసలు ఎప్పుడు ఉండదండి. జనరల్గా మీరు కర్ర క్వాలిటీ కానీ ఇవన్నీ చూసుకుంటే అదర్ షాప్స్తో కానీ మీరు సొంత ఇంట్లో పెట్టి చేయించుకున్నా కానీ మీరు చేయించుకున్న దానికన్నా ఆ క్వాలిటీ సేమ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, సేమ్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాము.
ఓకే.
బట్ కాస్ట్ వచ్చేసరికి బయట వాళ్ళతో పోల్చుకుంటే మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్ అనేది మనం కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం అండి ఇది.
తక్కువ ఉంటుందండి.
ఎందుకంటే డైరెక్ట్ ఆక్షన్కి అనేది ఎవరు వెళ్ళరు. సో మీరు బయట చూసుకుంటే చాలామందికి ఏంటంటే వర్క్షాప్ అనేది ఉండదు. సో వాళ్ళు బయట ఎక్కడైనా చేపించి తెచ్చుకోవటం, వాళ్ళు పాలిష్ చేసిన manchalu ఇక్కడ అమ్ముకోవటం ఇలా ఉంటుంది. కానీ మన దగ్గర అలా ఉండదండి. డైరెక్ట్ మనం Wood ఆక్షన్కి వెళ్తాం,
Wood యాక్షన్ వెళ్ళి ఇంకా కలర్
ఇక్కడ తెచ్చిన తర్వాత Wood కటింగ్ అంతా ఇక్కడ చేంజ్ చేస్తాం. కటింగ్ చేసిన తర్వాత వర్క్ షాప్ దగ్గర మంచాలన్నీ చేయిస్తాం. ఫినిషింగ్ వర్క్ బ్యాక్ ఆల్రెడీ మీరు నలుగురు వర్కర్స్ ఫినిషింగ్ వర్క్ చేసే వాళ్ళు చూసారు.
చేసిందండి. అవునవును.
ఇంకొక నలుగురు వర్కర్స్ యాక్చువల్గా ఇప్పుడు లీవ్లో ఉన్నారండి వాళ్ళు.
ఓకే.
సో వాళ్ళు ఇక్కడ నుంచి కాదు, బయట నుంచి వస్తారు.
ఆయ్.
ఫిఫ్టీన్ డేస్ మన దగ్గర వర్క్ చేస్తారండి. మళ్ళీ ఒక వన్ వీక్ ఆగుతారు, మళ్ళీ నెక్స్ట్ వచ్చి మళ్ళీ వర్క్ చేస్తారనమాట అండి. సో ఇది కూడా కంప్లీట్ బలాషా టేక్ అండి ఇది.
ఓకే.
దీన్ని పరుపు కాకుండా మనం కస్టమర్కి ఇరవై ఎనిమిది వేలకి ఇస్తున్నాం సార్. ఇది ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు.
ఇది కంప్లీట్గా మిషన్ చిక్కుడు అండి ఇది. ఈవెన్ సైడ్ పట్టీలు చూసుకున్నా సరే దీనికి డిజైన్ ఉంటుంది.
అవునండి. అవును.
కంప్లీట్ బలాషా టేక్ అండి ఇది. మీరు ఇది దగ్గర నుంచి చూస్తే కనుక ఈ గ్రెయిన్స్ అనేవి కనిపిస్తాయి చూడండి, బ్లాక్ గ్రెయిన్స్ అనేది ఉంటుంది.
అవునండి. బ్లాక్ గ్రైన్స్ కాబట్టి.
ఇదంతా కూడా బలాషా టేక్ అయితేనే మనకి గ్రెయిన్స్ అనేది వస్తుందండి ఇది. సో ఈ మంచం వచ్చేసరికి ఈవెన్ మీరు హైట్ చూసుకున్నా సరే చాలా హైట్ ఉంటుంది.
ఆయ్.
ఈ లెగ్స్ కూడా డైరెక్ట్ పైనుంచి కింద వరకు లెగ్స్ వచ్చి దాంట్లోకి ఈ డిజైన్ అనేది మిషన్ వర్క్ మీద ఇదంతా కంప్లీట్ ఈ బోర్డు అంతా పంపిస్తేనే కానీ మిషన్ వర్క్ అవ్వదు అనమాట అండి ఇది.
ఓకే. మొత్తం సింగిల్ పీస్ అండి ఇదంతా.
సింగిల్ పీస్ అంటే ఇదంతా కూడా ఒకటే పీస్ కింద మిషన్ వర్క్కి పంపిస్తాము.
ఆ!
ఇదైతే జాయింట్ కంపల్సరీ ఉంటుందండి. జాయింట్ లేకుండా మంచం ఏది తయారు ఉండదు. ఎందుకంటే మనకి చెట్లు అనేది ఇంత వెడల్పు కర్ర అనేది రాదనమాట అండి.
రాదండి. అవును.
సో దాంట్లో కంపల్సరీ జాయింట్ అనేది యూజ్ చేస్తాము.
ఓకే.
బట్ మనం యూజ్ చేసింది ఏంటంటే దీంట్లో ఎరాలెడ్ అనేది యూజ్ చేస్తామండి.
ఓకే.
ఫెవికాల్ అనేది యూజ్ చేస్తే ఏమవుతుందంటే కొన్ని రోజులకి జాయింట్ దగ్గర కొంచెం గ్యాప్ రావడం ఇలాంటిది రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎరాలిడైట్ అనేది యూజ్ చేస్తే మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఇంకా వదిలేయటం, జాయింట్ వదిలేయటం అనేది ఉంటుందండి. ఇంకా అది ఇది వచ్చేసరికి మనకి నార్మల్గా దీని రేట్ చూసుకుంటే నలభై నుంచి నలభై రెండు వేలు ఉంటుందండి ఇది.
ఆయ్.
దీని కస్టమర్కి వచ్చేసరికి మనం కేవలం ముప్పై రెండు వేల నుంచి ముప్పై నాలుగు వేలు మధ్యలో దీన్ని ఆఫర్ చేస్తాం సార్. దీన్ని ఇది వచ్చేసరికి దీన్ని చైర్ మోడల్ మంచం అని అంటారండి ఇది.
ఈ మంచం అండి?
ఇది కూడా ఫైవ్ బై సిక్స్. ఇది కంప్లీట్గా బలాషా టేక్ తోటి చేసిందండి. ఇది బలాషా టేక్ తోటి చేసింది.
బలసటేకండి.
ఫినిష్ కూడా చాలా స్మూత్ ఫినిష్ ఉంటుందండి మీరు చూసుకుంటే కనుక ఇదంతా కూడా. సో గ్లోసీ ఫినిష్ చేసిందండి ఇది. దీనికి కూడా ఇలా సెంటర్ బద్దీలు వచ్చేసరికి గంటకర్ర యూస్ చేసామండి.
ఆ!
దీనికి అంగుళంపాతి దలసరి దిమ్మ ప్లస్ పైన ఎక్స్ట్రా అంతా ఇదంతా మీరు చూసినంత కూడా బార్డర్ వర్క్ అనమాట అండి.
ఓకే.
మీరు ఓవరాల్గా ఇలా చూసుకుంటే ఇది almost two inches above thickness అనేది వస్తుందండి. ఇది హెడ్ సైడ్ బోర్డు కానీ కాల్ సైడ్ బోర్డు కానీ చూసుకుంటే ఈ థిక్నెస్ అనేది టూ ఇంచ్ వస్తుందండి.
ఆ!
మీకు యాక్చువల్గా దిమ్మ వచ్చేసరికి ఒకటి పాతిక దలసరి దిమ్మ పైనుంచి కింద వరకు వస్తుంది. దాంతోపాటు పైన వచ్చిందంతా కూడా ఎక్స్ట్రా బీడింగ్ వర్క్ అండి ఇది.
ఓకే అండి.
సో దీనికి వచ్చేసరికి జనరల్గా మీరు చూసుకుంటే నలభై మూడు నుంచి నలభై ఐదు వేలు కాస్ట్ అనేది ఉంటుందండి ఇది.
ఆయ్.
బట్ ఇది మనం కస్టమర్కి కేవలం ముప్పై నాలుగు వేలకు ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది ముప్పై నాలుగు వేలకి ఇంత హై క్వాలిటీ Wood తోటి గన్ పాలిష్ చేసి ఇంత హెవీ డిజైన్ తోటి కేవలం ముప్పై నాలుగు వేలకి కస్టమర్కి అనేది మనం ఇస్తున్నాం సార్.
ముప్పై నాలుగు వేలకండి. ఆయ్.
ఇది ఇది ప్రెజెంట్ అయితే ఆఫర్లో ఉన్నదండి ఇది.
మనకి ఓకేనండి.
సో మనం Wood పాడినప్పుడు కొంచెం మనకి లో కాస్ట్కి Wood అనేది రావటం వల్ల ఈ రేట్లు అనేది మనం ఆఫర్ చేయగలుగుతున్నాం. So in case next time మనం Wood ఆక్షన్కి వెళ్ళినప్పుడు ఈ రేటుకి వస్తుందా రాదనేది మనం గ్యారంటీ ఇవ్వలేము అనమాట.
హ్మ్. చెప్పలేము.
సో ఇది కూడా కంప్లీట్ బస్తర్ టేక్ అండి ఇది.
హ్మ్.
ఇది కూడా కస్టమర్ ఆర్డర్ మీద చేయించుకున్నారు. మీరు చూసుకుంటే దీనికి ఇదంతా కూడా ఒకటే పీస్ తోటి చేసిందండి ఇది. సో ఇది ఆల్రెడీ డెలివరీకి రెడీగా ఉన్నదన్నమాట అండి ఇది.
ఇదంతానండి. హ్మ్. ఓకే.
సో డెలివరీకి రెడీగా ఉండటం వల్లే మనం ఈ సెంటర్ పట్లకి పెయింట్ అనేది వేసాం మీరు చూసుకుంటే.
ఓకే.
కొంచెం
సో ఇన్ కేస్ ఇది రెడీగా సేల్కి అనేది రెడీగా లేకపోతే ఆర్ కస్టమర్కి ఇంకా టైం ఉన్నది అని అంటే కనుక మనం ఈ పెయింట్ అనేది వేయమండి ఇది.
ఆహా! పైన పెయింట్. ఓకే అండి.
సో ఇది ఆల్రెడీ సేల్కి అయిపోయింది, కస్టమర్కి ఆర్డర్ మీద చేసాం ఇది.
ఓన్లీ ఆ!
సో రేపు డెలివరీ ఉన్నదండి ఇది. సో దానికోసం చెప్పి ఫైనల్ కోటింగ్లో ఈ పెయింట్ అనేది వేస్తారు.
ఓకే. ఓకే అండి.
ఈ మంచం చూసుకుంటే కనుక మనకి ఇంకా టైం ఉన్నదండి ఇది.
టైం ఉందండి. ఓకే.
సో ఇంకా డెలివరీ ఇంకా లేదండి ఇది, ఇంకా టైం ఉన్నది. సో దీనికి సెంటర్ పట్టీలు వచ్చేసరికి మనకి ఇంకా చేసి ఉంటారు నాకు తెలుసు వర్క్.
పెయింట్ ఏమో
అదిగోండి, ఇది ఇంకా ఫినిషింగ్ వర్క్ కానీ ఇవన్నీ కూడా ఓన్లీ కస్టమర్ చూసుకున్న తర్వాత మనం దీనికి పాలిష్ పెయింటింగ్ వర్క్ లేదా కలర్ అనేది చేస్తామండి ఇది.
పెయింట్ ఏస్తారు. హ్మ్.
అది కస్టమర్ యొక్క ఇష్టం బట్టి. సో వాళ్ళు వచ్చి పాలిష్ చేయమంటే దీన్ని పాలిష్ చేస్తాము, లేదు ఇలాగ గోపీచందనం పౌడర్ చేయమని అంటే కనుక గోపీచందనం పౌడర్ తోటి దానికి పెయింట్ లాగా వేస్తాం అనమాట అండి.
ఆయ్.
ఎల్లో కలర్ పెయింట్ అనేది వేస్తాం, టేక్ కలర్లో కలిసిపోయేలాగా.
ఓకే అండి. ఓకే.
సో ఇది ఆల్రెడీ కింద మనం సిక్స్ బై సిక్స్ అనేది చూసామండి, ఇది మలేషియన్ Wood అనేది.
చూసామండి. మలేషియా ఒకటి.
సో ఇది వచ్చేసరికి మలేషియా వుడ్లో five by six.
Okay.
Five by సిక్స్లో మనకి ఇంకా డిజైన్స్ మోడల్స్ కావాలన్నా మలేషియా వుడ్లో చాలా మోడల్స్ డిజైన్స్ అనేవి మనకి కస్టమర్కి చూపించి వాళ్ళకి నచ్చిన మోడల్ ప్రకారం మనం ఆర్డర్ మీద రప్పించి కస్టమర్కి ఇస్తాము.
చాలా ఓకే.
సో ఇందులో మోడల్ వచ్చేసరికి మనకి కేవలం పదిహేను వేల నుంచి ఇరవై వేలు మధ్యలో ఉంటుంది సార్ ఇది. ఇందులో మోడల్ని బట్టి మలేషియన్ Wood అనేది పదిహేను వేల నుంచి ఇరవై వేలు మధ్యలో మనం కస్టమర్కి ఆఫర్ చేస్తాం.
పదిహేను వేలు.
సో ఇది కూడా దీన్ని ఆరు ఆరు బాహుబలిలో ఆల్రెడీ కింద చూసాము.
చూసామండి. అవును.
సేమ్ ఇదే మోడల్లో ఐదు ఆరు బాహుబలి అండి ఇది.
ఆయ్.
బాహుబలిలో మనకి కర్ర క్వాలిటీని పుచ్చుకుని స్టార్టింగ్ మనకి ఇదే మోడల్లో ఇరవై ఎనిమిది వేల నుంచి మేము కస్టమర్కి చేస్తాము. అదే లోకల్ టేక్లో అయితే మనకి ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు మధ్యలో చేస్తాము.
ఆయ్.
ఇదైతే కంప్లీట్గా బస్తర్ టేక్తో చేసిన మంచం అండి ఇది.
ఓకే అండి. ఓకే.
సో బస్తర్ టేక్ అనేది ఎప్పుడు కూడా కాస్ట్ మనకి యావరేజ్గా చూసుకుంటే ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఆ రేట్లో ఉంటుంది బయట అయితే. సో మనం డైరెక్ట్ గవర్నమెంట్ ఆక్షన్కి వెళ్ళి తెచ్చుకోవటం వల్ల మనకు కొంత తక్కువగా వస్తుంది.
ఆ!
దీనికి Wood కూడా మీకు అరౌండ్ సెవెన్ స్క్వేర్ ఎస్ఎఫ్టీ వరకు దీనికి Wood అనేది పడుతుంది అనమాట అండి.
ఆ!
సో మీకు ఓన్లీ మీరు బయట చేయించుకుంటే కర్రకయ్యే Wood తోటే మనం మంచం అనేది కస్టమర్కి ఇచ్చేస్తున్నాం అండి.
కస్టమర్‌కి ఇచ్చేస్తున్నారు.
సో కస్టమర్కి వచ్చే బెనిఫిట్ ఏంటంటే దీంట్లో ఫినిషింగ్ కానీ, కార్వింగ్ కానీ, ప్లైవుడ్ కానీ, సెంటర్ పట్టి కానీ ఎక్స్ట్రా డబ్బులు అనేది పడదు.
ఓకే అండి. ఓకే.
సో మీరు ఈ మంచానికి వుడ్కి వెళ్ళిన ఎంత అయితే అవుతుందో ఆ Wood తోటి కంప్లీట్గా మంచం ఇచ్చేస్తున్నాను.
ఆ! ఓకే అండి. ఓకే. చాలా
సో అది మేజర్ బెనిఫిట్ అనమాట. మీరు బయటికి ఏదైనా టింబర్ డిపోకి కానీ ఎక్కడికైనా వెళ్ళి దీనికి వుడ్కి ఎంత అవుతుంది అన్నది మీరు ఎంక్వైరీ చేసుకుని మీ కార్పెంటర్ని అడిగి ఎంత సైజు పడుతుందని చెప్తారు.
ఆ!
ఆ సైజు ప్రకారం మీరు ఎంత అవుతుంది అన్నది మీరు లెక్క వేయించుకున్న తర్వాత మీకు ఎంతైతే టింబర్ డిపోలో అవుతుందో కేవలం ఆ అమౌంట్ తోటి కంప్లీట్గా మంచం అనేది మేము ఇవ్వగలం అన్నట్టు.
హ్మ్. ఓకే అండి. ఓకే.
ఎందుకంటే మేము బల్క్లో కొంటాం కాబట్టి మాకు అంత తక్కువ రేటుకి అవుతుందండి.
ఓకే.
సో వర్కర్స్ కానీ కార్వింగ్ వర్క్ కానీ ఇదంతా కూడా మనకు చాలా తక్కువకే చేస్తారండి. ఎందుకంటే రెగ్యులర్గా మన దగ్గర వర్క్ చేసేవాళ్ళు ప్లస్ మనం వాళ్ళకి ఎక్కువగా అడ్వాన్స్లు ఇవ్వటం ఇవన్నీ రకరకాలనేవి దీంట్లో ఉంటాయి కాబట్టి మనకు చాలా తక్కువ రేటుకి అనేది మనం చేయగలుగుతాం అనమాట.
వర్క్ ఉంటారు కాబట్టి. ఆ! చేస్తారండి. అవును.
అండ్ మనకు దీంట్లో ఫీల్డ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ కూడా మనకు చాలా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే.
ఈవెన్ ప్లైవుడ్ అనేది తీసుకుంటే మనకు లోకల్గా మీరు ప్లైవుడ్ తీసుకుంటే వన్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి మీకు యాభై నుంచి యాభై ఐదు రూపాయల మధ్యలో పడుతుంది.
ప్లైవుడ్ అండి.
మేము డైరెక్ట్గా wholesale ఎక్కడి నుంచి అయితే ఉన్నదో చాలా లాంగ్ నుంచి మాకు డైరెక్ట్గా మీరు ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడారు.
అదండి.
సో ఆయన ఆయనకున్న కాంటాక్ట్స్ ఏంటంటే ఢిల్లీ వరకు కూడా ఆయన ట్రాన్స్పోర్ట్ అనేది చేయగలడు.
అవునండి. చేస్తాను.
సో అలాంటి ట్రాన్స్పోర్ట్ మాకు అనేది ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్లైవుడ్ అనేది చాలా లాంగ్ నుంచి కూడా అతి తక్కువ రేటుకే మా వరకు చాలా తక్కువగా వచ్చేస్తుంది అనమాట.
తీసుకొస్తాను.
జనరల్గా ఏంటంటే మనకి రేట్ తక్కువగా వస్తుంది, బట్ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది.
అవును. అవును.
మాకు రేటు తక్కువగా వస్తుంది, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది కలిసి రావటం వల్ల చాలా తక్కువ రేటుకి అనేది మనం తీసుకురాగలుగుతున్నాం.
వస్తుంది.
ఇది కూడా డెలివరీకి ఇంకా టైం ఉన్నది కాబట్టి దీనికి ఇంకా సెంటర్ బద్దలకి పెయింటింగ్ అనేది ఇంకా చేయలేదండి.
ఓకే, పెయింటింగ్ ఏదో
ఇది ఇది కంప్లీట్గా గండ్ర అనేది మనం యూజ్ చేస్తామండి.
ఉంటాను.
మీరు ఎవరైనా కార్పెంటర్ కూడా చూపించుకోవచ్చు. సో గండ్ర కాకుండా మద్ది కావాలన్నా నల్ల మద్ది కానీ తెల్ల మద్ది కూడా మేము వాడుతామండి. బట్ ఎక్కువ కస్టమర్ ఇష్టాన్ని పుచ్చుకుని మనం చేస్తామండి ఏదైనా. ఇది ఫైవ్ బై సిక్స్ అండి. ఇంకా మా దగ్గర చాలా రకాల మోడల్స్ అనేవి క్యాటలాగ్స్ అనేవి మా ఫోన్స్లో ఉంటాయి, అవన్నీ కస్టమర్ చూపిస్తాము.
మోడల్స్ అన్ని క్యాటలాగ్స్ ఉంటాయి.
ఇన్ కేస్ మీరు ఏదైనా మాకు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయకపోయినా సరే మీకు ఆన్లైన్లో చూసుకుని మా నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయినా సరే మేము మీకు డీటెయిల్స్ అనేవి ఇస్తాము, ఆ రేట్స్ అనేవి చెప్తాము, మీ డెలివరీ టైం చెప్తాము. సో దాని ప్రకారం మా వాళ్ళు మీ ఇంటికి తీసుకొచ్చి ఫిట్ చేస్తారు. మీరు ఎప్పుడూ కూడా మా షాప్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ ముందు చేయాల్సిన అవసరం అనేది ఎప్పుడూ లేదండి.
ఓకే.
సో మీకు మాకు జరిగిన దాన్ని బట్టి ఒక కొంత అడ్వాన్స్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ అనేది మీకు ఇంటికి వచ్చిన తర్వాత మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిన వెంటనే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఓకే.
సో ముందు మీరు పేమెంట్ చేసిన తర్వాత మాకు ఇంటికి వచ్చిన తర్వాత మంచం నచ్చుతుందా లేదా అన్న బాధ అయితే మీకు అవసరం ఉండదు. మీకు ఇంటికి వచ్చిన తర్వాత మీరు ప్రోడక్ట్ చూసుకున్న తర్వాత క్వాలిటీ మీరు ఎవరికైనా చూపించిన తర్వాత ఓకే అనుకున్న తర్వాత మీరు మాకు పేమెంట్ చేయొచ్చు.
మంచం అయితే చాలా బాగుందండి. కంఫర్ట్ అయ్యి కూడాని చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి అనమాట. మన మధ్య తరగతి వాళ్ళకి టేకు మంచాలు తీసుకోవాలని కళ ఆశ ఉన్న వాళ్ళకి చాలా బాగుందండి. చూడొచ్చు, మొత్తం డిజైన్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఐదు ఆరు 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 మంచాల కోసం ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి.
అయిపోయింది. ఇప్పుడు నాలుగు ఆరు
సో మనకి స్టార్టింగ్ చూసుకుంటే సైజ్ చూసుకుంటే కనుక ఫోర్ బై సిక్స్ అని చెప్పాను కదండి. ఇక్కడ ఉన్న అవైలబుల్ ఉన్నాయన్నీ కూడా ఫోర్ బై సిక్స్ మంచాలండి ఇవి. సో దీంట్లో కనుక మనకి చూసుకుంటే ఎక్కువగా లోకల్ టేక్ కానీ బలాషా టేక్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తాం దీనికి. నెక్స్ట్ మలేషియా వుడ్కి వెళ్తాం. సో మలేషియా Wood వచ్చేసరికి మనకి ఆల్రెడీ మీరు చూస్తే కనుక ఫస్ట్ మంచం చివరి ఉన్నది కదండి, ఇది మలేషియా Wood అండి.
మళ్ళీ
ఇది ఫోర్ బై సిక్స్ ఇది. సో ఇందులో మనం already five by six six by six already పైన చూసాం ఇది.
మన
ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ బై సిక్స్ బయట చూస్తే మీకు పద్నాలుగు పదిహేను పదహారు వేల వరకు ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి ఇది ఆఫర్ ప్రైస్లో తొమ్మిది వేల ఐదు వందలకి కస్టమర్కి మనం ఇస్తాం సార్ ఇది.
ఓకే.
సో మిగతా ఇవన్నీ కూడా కంప్లీట్ టేక్ మంచాలండి ఇవి. ఇది చూస్తే కనుక ఇవన్నీ కూడా మనకి స్మూత్ ఫినిష్ పాలిష్ చేసినది, పియూ పాలిష్ చేసామండి ఇది.
ఓకే, చాలా బాగుంది.
ఇది యాక్చువల్గా ఫైవ్ బై సిక్స్ మోడల్ చూసి ఒక కస్టమర్ ఈ మోడల్లో ఫోర్ బై సిక్స్ కావాలని చెప్పి ఆర్డర్ మీద చేయించుకున్నారండి ఇది.
ఓకే, అలా కూడా అడ్జస్ట్ చేసి
మీకు ఏ మోడల్ కావాలన్నా సరే మనం చేసి పెడతామండి ఇది.
అవునండి.
సో ఇందులో ఫైవ్ బై సిక్స్ చూసి ఆ డిజైన్ దీంట్లో ఫోర్ బై సిక్స్లో చేయించుకున్నారు ఇది. మన సైడ్ వచ్చేసరికి ఫోర్ బై సిక్స్ అన్నిటికీ కూడా సైడ్ ఐదు అంగుళాల పట్టీలే అవైలబుల్ ఉంటాయండి దీనికి.
అవును.
సో ఇది వచ్చేసరికి జనరల్గా మీరు బయట కంప్లీట్ టేక్తో ఫోర్ బై సిక్స్ మంచం చేయించాలంటే మీకు ఇరవై ఐదు వేలు దాటే అవుతుంది.
అవునండి.
బట్ మన దగ్గర వచ్చేసరికి మీకు కేవలం పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేలు మధ్యలో నాలుగు ఆరు మంచం అనేది the best quality తోటి చేసిస్తాం మనం.
ఓకే.
ఇది వచ్చేసరికి four by six mesh model అని అంటారండి దీన్ని. సో ఈ సైడ్ పట్టీల మీద కూడా డిజైన్ ఉంటుంది, కంప్లీట్ హ్యాండ్ వర్క్ తోటి చెక్కుడు ఉంటుందండి ఇది. సో ఇది వచ్చేసరికి జనరల్గా పద్దెనిమిది వేల ఐదు వందలు అలా ఉంటుంది. మనకు వచ్చేసరికి దీన్ని కేవలం పద్నాలుగు వేలకి కస్టమర్కి ఇస్తున్నాం సార్. ఇది
ఇవన్నీ మనకు నచ్చిన మోడల్స్ ఇవన్నీ కూడా చూసారు కదండి.
వచ్చిన మోడల్స్ మీకు ఏది కావాలంటే అది చేసిస్తాం.
ఇప్పుడు వరకు ఐదు ఇంటూ ఆరు, నాలుగు ఇంటూ ఆరు, ఆరు ఇంటూ ఆరు మొత్తం టేకు మంచాలన్నీ. ఆ ఇక్కడ తోటి అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మనకి నెక్స్ట్ వీడియో వచ్చేసి మొత్తం మనకి teku furniture, సోఫా సెట్లు, మొత్తం డైనింగ్ టేబుల్స్, మొత్తం ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియో చూద్దామండి.
సోఫా సెట్లు.
ఉంటానండి, మీ life of godarodu.
Thank you.
Okay.